ఆ, మాకు ముఖ్యంగా ఈ కేసు ప్రెస్ మీట్ పెట్టే సందర్భం ఏంటంటే, మాకు లెవెన్త్ ఫిబ్రవరి రోజు evening six o'clock around మాకు కంప్లైంట్ వస్తాం జరుగుతుంది. Complaint from Pavan Kumar Kadtalu, is an employee from Bumer India Private Limited. ఈ కంప్లైంట్ ఏంటంటే, వాళ్ళు వేర్ హౌస్ ఉంటుంది మన జిఎంఆర్ అరీనా వేర్ హౌస్లో, మన కాపర్ పవర్ కంట్రోల్ కేబుల్ అనేది లాస్ అయిందని చెప్పేసి కంప్లైంట్ ఇచ్చడం జరిగింది. ఎప్పుడు లాస్ అయిందంటే నవంబర్, సుమారు నవంబర్ సెకండ్ థర్డ్ వీక్లో లాస్ అయింది. కానీ వాళ్ళు ఇంటర్నల్ ఎంక్వైరీ చేసుకుని అంతా మన దగ్గరకు వచ్చేటప్పటికి ఫిబ్రవరి అయింది. ఫిబ్రవరిలో మనం కంప్లైంట్ ఇస్తే దాంట్లో సస్పెక్ట్ వ్యక్తం చేస్తాం జరిగింది. ఆ టైంకి ఎవరున్నారు అక్కడ సెక్యూరిటీ అనేది మనకు వ్యక్తం చేస్తాం జరిగింది. దాని మీద ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసినాము. F I R number one twenty two of two thousand twenty five under section three nought five, three nought six, three one seven part two read with three five of B N S. ఇది రిజిస్టర్ చేసిన వెంటనే మా పోలీసు బృందాలు, మా ఎస్ఐ కిషన్జీ గారు, మా సిఐ బాలరాజు గారు అందరూ కూడా సస్పెక్ట్ని తీసుకొచ్చి వెరిఫై చేసడం జరిగింది. ఈ వెరిఫై చేసుకున్న తర్వాత అతని కన్ఫెషన్లో మనకు ఒక నలుగురు పేర్లు, నలుగురు కాదు ఇంకొక ఐదుగురు పేర్లు మనకు చెప్పడం జరిగింది. టోటల్గా మనకు నవంబర్ ఎయిటీన్త్ రోజు అఫెన్స్ చేసిరని చెప్పేసి కన్ఫెస్ చేయడం జరిగింది. ఈ టోటల్ ఈ పవర్ కేబుల్స్ దాన్ని ఏం చేసి దాన్ని ముక్కలు ముక్కలుగా చేసి దాన్ని స్క్రాప్లో అమ్మేసుకుంటాం జరిగింది. అమ్మేసుకున్న తర్వాత దాన్ని ఆ స్క్రాప్లో ఉన్నది రికవర్ చేయలేకపోయినాము. దాంట్లో ఉన్న వాళ్ళు రికవర్ చేసిన amount worth of twenty lakhs మనం రికవర్ చేస్తాం జరిగింది. ఈరోజు టోటల్గా ఒక నలుగురిని మనం జ్యుడిషియల్ కస్టడీకి పంపడం జరుగుతుంది. ఇంకో ముగ్గురు అబ్స్కాండింగ్ ఉన్నారు, వాళ్ళని కూడా త్వరలో పట్టుకుని జ్యుడిషియల్ కస్టడీకి పంపుతాము. వీళ్ళని మళ్ళీ పోలీస్ కస్టడీ చేసుకుని కూడా టోటల్ సీన్ రీకన్స్ట్రక్షన్ అంతా కూడా ప్లాన్ చేసుకుని ఫర్దర్గా వీళ్ళకి పాత కేసులు ఏమున్నాయి అవి కూడా మనం తీస్తూ ఉన్నాము. ఏ ఏ వన్కి మనం పాత కేసు కూడా సేమ్ మోడస్ ఆపరెండి తోటి టూ థౌజండ్ నైన్టీన్లో ఇట్లనే కాపర్ కేబుల్ దొంగలిస్తే ముందర ఉన్నట్టు తెలుస్తుంది. అది కూడా మెన్షన్ చేసి జ్యుడిషియల్ కస్టడీకి పంపడం జరుగుతుంది. ఈ కేసు ముఖ్యంగా మన ఏసీపీ కేఎస్ రావు గారు, మన ఇన్స్పెక్టర్ బాలరాజు గారు, మన ఎస్ఐ కిషన్జీ గారు, మన ఏడీసీపీ రామ్ కుమార్ గారి ఆధ్వర్యంలో మొత్తం ఇదంతా చాలా ఫాస్ట్గా మనకి లెవెన్త్ అయితే ఈరోజు ఆల్మోస్ట్ టూ వీక్స్లోనే మనకి ఇదంతా డిటెక్ట్ చేసి రికవర్ చేస్తాం జరిగింది. మా Shamshabad జోన్ తరఫున అందరినీ అప్రిషియేట్ చేస్తాం జరుగుతుంది. Thank you very much.
ఎక్కడ
A seven ఉన్నాడు, వీళ్ళు అబ్స్కాండింగ్ ఉన్నారు కదా, వీళ్ళు రిసీవర్, వీళ్ళైతే షాప్ వీళ్ళ దగ్గర ఇచ్చి అమ్ముతాం జరిగింది. వీళ్ళైతే దొంగలు ఇచ్చిన వాళ్ళు మీరు నలుగురు ఉన్నారు, వాళ్ళని ఇప్పుడు రిమాండ్ చేస్తాం జరుగుతుంది. ఈ రిసీవర్ వాళ్ళని ఇంకా వాళ్ళని అప్రిహెండ్ చేయాలి మేము, చేస్తే వాళ్ళ డీటెయిల్స్ మనకి తెలుస్తూ ఉంటాయి. పేర్లు అయితే తెలిసినాయి మనకి, we are to apprehend. ఈ నలుగురు ఏ వన్ వచ్చేసి నేటివ్ ఆఫ్ బాలాపూర్ మండల్ ఉన్నాడు, ఏ టూ వచ్చేసి కల్వకుర్తి, ఏ త్రీ వచ్చేసి ముషీరాబాద్, ఏ ఫోర్ కూడా బాలాపూర్ మండల్ నేటివ్ పీపుల్ ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఇప్పుడు జ్యుడిషియల్ కస్టడీకి పంపడం జరుగుతుంది.
సార్, వీళ్ళ దగ్గర మెటీరియల్
వీళ్ళు డూప్లికేట్ కీ తయారు చేసి ఆ రోజు అఫెన్స్ చేస్తాం జరుగుతుంది. ఒక బొలెరో వెహికల్లో తీసుకెళ్ళి ఈ కాపర్ కేబుల్, పవర్ కేబుల్స్ అంతా కూడా దాంట్లో డంప్ చేసుకుని తీసుకెళ్ళి రిసీవర్స్ ఎవరైతే ఏ ఫైవ్ సిక్స్ సెవెన్ ఉన్నారో వాళ్ళకి అమ్మటం జరుగుతుంది. కాబట్టి వెహికల్ కూడా సీజ్ చేసినాము. అట్లనే వీళ్ళ దగ్గర ఉన్న సిక్స్ సెల్ ఫోన్స్ కూడా సీజ్ చేసినాము. ఆ క్రైమ్కి వాడిన సెల్ ఫోన్స్, ఆ వెహికల్ కూడా సీజ్ చేయడం జరిగింది. వాళ్ళు అమ్ముకున్న రికవరీ చేసిన ట్వంటీ ల్యాక్స్ క్యాష్ కూడా మనం రికవర్ చేయడం జరిగింది. Total crime team of R G I చాలా ఫాస్ట్గా యాక్ట్ చేస్తాం జరిగింది. చాలా ఇంత ఫాస్ట్గా ఇంత రికవరీ చేస్తారనేది చాలా రేర్ కేసులు జరుగుతూ ఉంటుంది. కాబట్టి I really appreciate the crime team of R J P S.
sir, ఎక్కడ అమ్ముతున్నారు Sir?
ఎక్కడండి?
ఎక్కడ ఉంటుంది?
అదే receiver A five to A six ఉన్నారు కదా, మొహమ్మద్ హుసేన్, మొహమ్మద్ హుసే ఖుర్షీద్ హుసేన్, వాహిద్ అలీ అనే వాళ్ళ దగ్గర అమ్మటం జరిగింది.
వీళ్ళు ఎక్కడ ఉంది సార్?
వాళ్ళే వీళ్ళని కూడా ముషీరాబాదు, బాలాపూర్ మండలంలో సంబంధించిన వాళ్ళే వీళ్ళు.
కాపర్ కేబుల్ టోటల్ ఎన్ని కేజెస్ ఉంది సార్ అది?
ఇది ఎన్ని కేజీస్ అని చెప్పలేదు వాళ్ళు కూడా, మాకు సుమారుగా ట్వంటీ ల్యాక్స్ ఉండొచ్చు అని అన్నారు.
ఇప్పుడు ఈ క్యాష్ వాళ్ళు అమ్మినాక వచ్చిన క్యాష్?
అమ్మినాక వచ్చిన క్యాష్ ఇదంతా.
ఓకే, క్యాష్ ఇంకా పోయిందా?
లేదు లేదు, అమ్మినాక వచ్చిన క్యాష్ అదంతా ముక్కలు ముక్కలు చేసి స్క్రాప్ కింద అమ్మేసారు. అది మనం రికవర్ చేయలేకపోయినాము కాబట్టి వాళ్ళు అమ్మినాక వచ్చిన క్యాష్ మనం రికవర్ చేసాం.
Twenty lakhs sir.
Twenty lakhs.